Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా Talliki Vandanam పథకానికి సంబంధించి మరో కొత్త అప్డేట్ తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ కాకపోవడంపై Talliki Vandanam తల్లులు లబ్ధిదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎవరికి ఇక రిమార్క్స్లో ఎలిజిబుల్ టు బి పెయిడ్ అని చెప్పి ఉన్న వారికి, అలాగే ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉండి పేమెంట్ ఫెయిల్ అయిన వారికి కూడా ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి. ఇక అలాగే payment under process, payment process ఉన్న వారికి, ఎలిజిబుల్ టు బి పెయిడ్ అనే ఉన్న వారికి వివిధ కారణాలు ఉన్నా కూడా లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మరి ఆర్టీఈ, కేంద్ర విశ్వవిద్యాలయాలు, అలాగే సిబిఎస్ఈ స్కూల్లో చదువుతున్న వారికి డబ్బులు వస్తాయి రావా, అలాగే ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్న వారికి డబ్బులు జమ అవుతాయా, ఈ పథకానికి సంబంధించి ఎప్పటి వరకు ఖాతాలో డబ్బులు జమ చేయనున్నారు, మనకి తిరిగి గ్రీవెన్స్ అప్లై చేసుకునే అవకాశం ఏమైనా ప్రభుత్వం కల్పిస్తుందా అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక చాలామంది ఈ పథకానికి సంబంధించి తల్లులు వీడియోని పూర్తిగా చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. సూపర్ సిక్స్ స్కీమ్స్లో భాగంగా Talliki Vandanam పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు లక్షల మంది తల్లుల ఖాతాలో ఈ డబ్బులను జమ చేసింది. అయితే Talliki Vandanam పథకానికి సంబంధించి నిధుల విడుదలకు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు గందరగోళం నెలకొంది. మరి ఏపీ ప్రభుత్వం దీనిపై క్లారిటీ ఇచ్చింది. అయినా కూడా అర్హులైన లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ కాలేదనేది తల్లిదండ్రుల వాదన. మరి Talliki Vandanam పథకానికి సంబంధించి నా ఛానల్ తరపున మీకు నేను ఇచ్చే సజెషన్ ఏంటి? అలాగే కామెంట్ సెక్షన్లో చాలామంది అయితే అడుగుతున్నారు, మా ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటున్నారు, ఒకరికి మాత్రం డబ్బులు పడ్డాయి, మరి మిగతా పిల్లలకు ఎందుకు డబ్బులు జమ కావడం లేదనేది అడిగారు. మరి దీనికి సంబంధించి ప్రత్యేకించి కారణమైతే ఏం లేదు. ఎందుకంటే ముగ్గురికి ఒకే బ్యాంక్ అకౌంట్ ఇచ్చారు, అలాగే ముగ్గురు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు కనుక ఒకరికి డబ్బులు పడ్డాయి, మిగిలిన వారికి డబ్బులు పడలేదంటే ఖచ్చితంగా వారికి కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తరగతి అలాగే మనకి ఇంటర్మీడియట్ చదువుతున్న ఎస్సీ విద్యార్థులకు సైతం చాలామంది లబ్ధిదారుల ఖాతాలో ఎనిమిది వేల ఎనిమిది వందలు, పదివేల తొమ్మిది వందలు ఇలా రకరకాలుగా డబ్బులైతే జమ అయ్యాయి. మరి మిగిలిన డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని లబ్ధిదారుల ప్రశ్న. మరి రాష్ట్ర ప్రభుత్వం దీనికి ఇచ్చిన సమాధానం ఏంటి? కేంద్ర ప్రభుత్వం తన వాటా కింద ఈ నిధులను విడుదల జమ చేస్తారు, లబ్ధిదారులు ఎవరూ కంగారు పడాల్సిన అవసరం లేదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దీనిపై క్లారిటీ అయితే ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా Talliki Vandanam పథకానికి సంబంధించి మనకి ఎస్సీ డే స్కాలర్ విద్యార్థులకు, అలాగే హాస్టల్ విద్యార్థులకు, మనకి డే స్కాలర్ విద్యార్థులకైతే ఎనిమిది వేల ఎనిమిది వందలు, అలాగే హాస్టల్ విద్యార్థులకైతే ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు ఖాతాల్లోకి అయితే జమ అయ్యాయి. ఇక Talliki Vandanam పథకానికి సంబంధించి జూన్ పన్నెండవ తేదీన మనకి తొలి విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారుల కింద ఈ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేశారు. కానీ ఈ అరవై ఏడు లక్షలకు గాను యాభై నాలుగు లక్షల మంది తల్లులకు మాత్రమే డబ్బులు జమ అయ్యాయి. దాదాపు ఆరు నుంచి ఏడు లక్షల మంది తల్లుల ఖాతాలో ఈ పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు జమ కాలేదు. మొదటి విడతలో డబ్బులు జమ కాని వారికి మనకి జూలై పదవ తేదీ నుంచి రెండో విడత కింద గ్రీవియన్స్ పెట్టుకున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం Talliki Vandanam లబ్ధిదారుల ఖాతాలో ఈ డబ్బులను అయితే వేస్తుంది. ఇక ముఖ్యంగా ఆర్టీఈ కేంద్ర విద్యాలయాల్లో చదువుతున్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారైతే ఇప్పటికీ డిపార్ట్మెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అనేది చూపిస్తుంది. వీరైతే ఈ పథకానికి సంబంధించి ఆశ వదులుకోవడమే బెటరు. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి ఈ ఏడాది అయితే వీరి ఖాతాలో డబ్బులు జమ కావు. ఇక చాలా మంది తల్లులు చిన్న చిన్న తప్పుల వల్ల ఈ పథకానికి దూరం అయ్యారు. అదేంటంటే మనకి కరెంటు మీటర్లు ఎక్కువ ఉండటం, అలాగే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ రావడం, అలాగే ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేటప్పుడు పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ బదులు తొమ్మిది అంకెల ఆధార్ని అయితే చాలా మంది తల్లులు ఎంటర్ చేశారు. దీనివల్ల కూడా చాలా మంది పథకానికి దూరం అయ్యారు. మరి తిరిగి గ్రీవియన్స్ పెట్టుకున్నా కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఆలస్యంగా జమ అవుతాయి. ఇంకా ఈ పథకానికి సంబంధించి మరో ఇరవై రోజుల వరకు లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పి ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ అయితే క్లారిటీ ఇచ్చింది. మనకి ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా అయితే కీలక ప్రకటన చేశారు. ఈ పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వారందరికీ డబ్బులు అయితే ఖచ్చితంగా వేస్తామని, అనర్హుల జాబితాలో ఎలాగో అనర్హులు ఉంటారు కాబట్టి వారికైతే డబ్బులు రావు. అర్హత ఉంటే మీకు పేమెంట్ అండర్ ప్రాసెస్ కానీ, వెరిఫికేషన్ కానీ, లేదా అమౌంట్ టు బి పెయిడ్ అని ఉన్న వారికి కానీ, ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉండి ప్రాసెస్ ఫెయిల్ అయిన వారికి ఎన్పిసిఐ యాక్టివ్ చేసుకొని లింక్ చేసుకున్న వారికి కూడా డబ్బులు అయితే ఖాతాలో జమ అవుతున్నాయి. అదేవిధంగా ఇంటర్మీడియట్ మొదటి రెండో సంవత్సరం చదువుతున్న ఎస్సీ విద్యార్థులకు ర్యాంకింగ్ ఆధారంగా ఐదు వేల రెండు వందల నుంచి పదివేల తొమ్మిది వందల వరకు వారి ఖాతాలో జమ అవుతున్నాయి. ఈ పథకం ద్వారా నలభై రెండు లక్షల అరవై తొమ్మిది వేల నూట యాభై మంది, అరవై ఏడు లక్షల పన్నెండు వేల రెండు వందల అరవై నాలుగు మంది విద్యార్థులకు గాను పదిహేను వేల రూపాయల చొప్పున ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఇంకా ఎవరికైనా సరే మాకు నాలుగైదు బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, ఏ బ్యాంకులో ఈ Talliki Vandanam డబ్బులు పడ్డాయో తెలియడం లేదనుకున్న వారు ఖచ్చితంగా ఒకవేళ మీ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటే ఖచ్చితంగా ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోనే డబ్బులు పడతాయి. లేకపోతే మీరు ఎక్కువగా ఏ బ్యాంకులో ట్రాన్సాక్షన్ చేశారో ఆ బ్యాంకు ఖాతాలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ అయి ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం Talliki Vandanam పథకానికి సంబంధించి తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు Talliki Vandanam పథకానికి సంబంధించి మీ ఖాతాలో ఎంత డబ్బులు జమ అయ్యాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.